ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే అశుభాత్. ఇక్కడ జ్ఞానయోగము భగవద్గీత చూడండి. అర్జున, అసూయారహితుడవగు నీకు మిక్కిలి రహస్యముగా ఉన్న విజ్ఞానముతో కూడిన జ్ఞానము తెలిపెదను. చూడండి, ఇక్కడ అర్జునుని కృష్ణుడు ఏమని సంబోధన చేస్తున్నా అంటే, అసూయారహితుడవు, నీకు అసూయ లేనివాడవు నీవు, అటువంటి నీకు మిక్కిలి రహస్యముగా ఉన్నటువంటి విజ్ఞానముతో కూడినటువంటి జ్ఞానాన్ని తెలిపెదను. అంటే అతి రహస్యమైనటువంటి జ్ఞానం గురించి, అది కూడా ఆ జ్ఞానం ఎట్లాంటిది, విజ్ఞానంతో కూడినటువంటి జ్ఞానాన్ని నీకు తెలిపెదను, వినుము. దీని వలన అశుభము నుండి విడివడగలవు. ఏదైతే నీకు అశుభం ఉందో నీ జీవితంలో, నీ ఆత్మలో, నీ మనసులో, ఏదైతే నీ బుద్ధిలో అశుభం ఏదైతే ఉందో దాని నుంచి నువ్వు బయటపడగలవు. అంటే ఇక్కడ కృష్ణుడు స్పష్టంగా మనందరికీ తెలియజేసేది ఏంటంటే, విజ్ఞానం వలన మన అశుభం అనేది దూరమవుతుంది అనే విషయంగా తెలియజేస్తున్నాడు. ఓం.